గంట అవుతున్నాయి. గంట సేపటి నుంచి అట్లా అదే అట్లా అదంతా తిరిగి వచ్చిన, అక్కడ అదంతా తిరిగి వచ్చిన, అదంతా తిరిగి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు దొరికింది.
ఏంది ఏంది ఏ చేప ఇది?
ఏ అమ్మా, దీని పేరేం పేరు? పట్టుకో పట్టుకో పట్టుకో. పెద్ద గుంతాలు ఎట్లా పోతాడు రోండి ఇప్పుడు అవతల దాటాలంటే. చేపలకు బయలుదేరినాం మేము ఇప్పుడు. ఇక మా కాకాయ అక్కడ ఏమైంది ఇచ్చినవి?
ఏం చేయాలి? చెట్టు కట్టుకున్నా
మా చేపలు ఎట్లా పడతావు?
అక్కడ పోయినాక తెలుస్తుంది. నువ్వు ఏం చెప్తున్నా?
వీరునికి కత్తులతో ఆయుధాలతో సంబంధం లేదు, చేతి మీద ఉన్న వెంట్రుకలు చాలు. వర్షాకాలం పనికొస్తున్నాము.
ఇదే కట్టెతోని కొడితే చేప ఎట్లా పడుతుందో నీకు చూపిస్తాడు పోయినాక.
మొన్న ఏం లేకుండా వీకేసాడు మొత్తం. గడ్డి మందులో కొంచెం నిమ్మకాయ వెండి కొట్టు. నేను ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్లో చూసిన, యుద్ధానికి వెళ్ళటానికి కత్తులతో సంబంధం లేదు, దారి పొడుగున ఏది దొరికితే దాంతో యుద్ధమే.
దారి పొడుగున ఆయుధాలు అవంతకు అవే తయారవుతాయి. డైలాగ్ చెప్పు, నీకు వస్తలేదు నీకు. హాయ్ ఫ్రెండ్స్, వడాల్లో నడవడం అంటే అంత ఈజీ కాదు ఫ్రెండ్స్, కానీ మనం నడుస్తున్నాం. పడ్డామంటే పనులు ఇరుగుతాయి. నాకు వెరీ గుడ్. ఒకసారి నాకు ఇయ్యబ్బా, నాకు చాలా ఇబ్బంది అవుతుంది నడవడానికి. ఒళ్ళు మునిగిపోతుందంట. మ్యాక్సిమం చూస్తాను. ఇంకో అన్న ఇంకో మార్గం లేదా రానికే? ఆగే మా అప్ప. Okay okay, thank you. ఏం చేస్తున్నాను?
ఫోన్ మీద ఆపెట్టుకుంటున్నాడు.
ఎంత
అన్న వెనకకేం జరుగుండే ఆయన వచ్చినప్పుడు ఆయన ఇట్లాంటి అంటే నొత్తి
అన్నీ ఆగరా, నువ్వు మళ్ళీ ఎందుకు కొడతావు దాన్ని?
కాదురా రాజు.
పోకపోతే ఇక్కడ బయటకు వచ్చి కొడతాడు.
అరే రే ఏ జొమాటో,
అరే ఫోన్ తీయనా?
అరే జొమాటో ఇక్కడ చూడు.
వస్తే కదా బాగా అయితే తెలుసు.
అట్లా కాదు, జొమాటో చేపలు కూడా తెచ్చిస్తావా ఆర్డర్ చేస్తే?
కాదు కాదు, అరే కొట్టకరా మా అప్పరా, రే చెప్పింది రా. ఈ జాలు ఏం చేస్తావు? I mean దీన్ని ఏమంటారు?
ఓలా.
ఈ ఒళ్ళు ఏం చేస్తావు? ఈ కట్ట ఏం చేస్తావు రాజా?
ఇదేమో అలా అదేమో
ఏంది లాస్ట్ టైం వీడియోలు ఈడే మొత్తం బలగొట్టింది, ఇప్పుడు వీడియో నేను చూపిస్తా, ఎవరని కొడతారేమో. ఇక్కడ ఎక్కడ పొదలకు పోయినాడు, ఎక్కడ పోయినాడు? జర కనిపిస్తలేదు, జూమ్ చేస్తున్నా. అవు హాడున్నాడు ఫ్రెండ్స్, చూడు పొదల్లోడు. గా పొదల్లోకి పోయి చేపలు పడుతున్నాడు.
రెండు చేతులలో ముక్కులలో ఇరికేమని.
అది సంచిలే లేవా సంచిలే.
ఇడికెళ్ళిగో పాడిపోయా, కింద పడ్డ చేప పట్టిండు, కింద వేసిండు, మళ్ళా కొట్టిండు,
కింద పడే ఊతినే కొడితే ఓప్ప
ఆయన కింద పడ్డాడు. అరే రే పట్టిండో లేదో చేప ఇంతకు.
ఊత పడితే ఊత మీద పడితే అందుకే సంచిలే అని చెప్తే కానీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇక అక్కడ ఇంకో అని ఉన్నాడు మాణిక్యమని, ఆయన దగ్గర పంపండి ఒకసారి మనం.
ఆయన దగ్గరికి పోవాలి.
ఏమో మాణిక్యం పోతే అయిపోయా. ఇప్పుడు మనం ఆ మాణిక్యమన్న దగ్గరికి ఎట్లా పోవాలంటే ఈ మాణిక్యమన్న పోవాలి, మనకు తెలిసింది అది ఒక్కటే.
లాంటి దాని నువ్వు ఊపుకుంటూ రాయంటే వస్తున్నావు నువ్వు.
బావా నీవు ఉన్నావు కదా బావా, చాలు నాకు.
ఏమున్నావు రా, నన్ను ఎందుకు కట్టుకున్నావు రా?
నీ మునుగుతున్నట్టే దొరుకుదామని.
నేనేదో జర ధైర్యం ఎక్కువ చేసుకుని పోతున్నా నేను. మరి నాకేం అలవాటు లేదు, నేను జీవితంలో ఫస్ట్ టైం ఈ ఇంట్లోకి రావడం అడుగులకు.
మడుగులొత్తగలవా నరుడా, అడుగులొత్తగలవా, మడుగులొత్తి మోకాళ్ళ లోతు చాప పట్టగలవా. ఇంకా ఇది
ఊత
దాన్ని ఎట్లా పడతారు చెప్పు, చూపెట్టు.
వస్తున్నా వస్తున్నా. ఓకే మనకేమో
సౌండ్ సౌండ్
గుడు షాప్ వస్తున్నది అంటుంది కదా.
అంటే అదే అనుకుని బాబా.
షాప్ వస్తుంది ఊకుండా ఊకుండా అంటున్నాడు కాకాయ. అవతలకి వెళ్ళి భీమేసి వస్తున్నాడు,
ఏంటి
జోపుకుంటూ వస్తున్నాడు
బట్టలు
అన్నా.
మూతి కిందికేసి
ఇప్పుడు అది ఎట్లా పడాలి చూపెట్టు ఆ చేపతోని.
ఇట్లా వస్తుంటది కదా, ఇట్లా వచ్చినప్పుడు ఏం చేయాలి?
అంతేనా? మరి ఎట్లా తీసుకుంటుంది దాన్ని
అట్లా చేయి పెట్టాలి.
పెట్టాలి, ఇట్లా పట్టి ఇట్లా తీయాలి.
మూతి పెడితే
చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఒక్క చేప పట్టినప్పుడు చూపిస్తా. వస్తున్నాడు భీమేశ పొదల్లోకి వెళ్ళి.
అయిపోయాయి.
రావులే.
వచ్చుంటుంది అయితే ఇంట్లో మనం ఇష్టం ఉంటే ఎప్పుడు బేకైతే వస్తుంది. చలి ఏం పెడుతున్నది ఇక
నువ్వు తెలియదు నాణ్యం సరిపెట్టదా?
ఏం చేపలు అది?
రౌటాలు
నర్రవుతానా?
అబ్బా
పట్టుకో పట్టుకో పట్టుకో.
కథ ఈరోజు మంచి ఇంకా అయింది చేప,
ఆ చేపను చూపెట్టు,
మంచి ఇంకా అయింది. ఇంకేం పట్టుకో.
ఏమికి అర్ధ కిలో అర్ధ కిలో ఉన్నాయి కానీ
చూపెట్టు, లోపల చూపెట్టు, లోపలికి.
ఎవరు ఫోన్ చేస్తున్నారు?
దీనిలా
అప్నే
కొండు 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 కొండు. అబ్బా ఏమారా
ఆడేస్తే అక్కడ పోబడుతుంది.
ముందు పోవద్దు అంట వాళ్ళు పిలుస్తున్నారు. చూద్దాం పండు ఒకసారి. మనం అక్కడ పోయిన లోపు చేపలు వేసారు వాళ్ళు. అయితే అమ్మ
అక్కడ తీరే ఏమన్నా అక్కడ
మీకు చేపలు చూపిస్తాను నేను ఇప్పుడు. చూద్దాం ఎట్లా కొడుతున్నా. ఇచ్చాను ఫ్రెండ్స్, చూపిస్తా చేపలు మీకు. ఎక్కడ
దాని మీద శాతం ఉన్నంతగా క్యూచు.
చేప చూపెట్టు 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 చూపెట్టు. ఏ ఆమె పట్టుకో పట్టుకో పట్టుకో.
రక్తం కూడా వెళ్తున్నా, అంత గట్టి కొట్టిండు.
ఒక్కడే పెట్టు, పట్టుకో పట్టుకో పట్టుకో.
అమ్మా,
ఫోటో ఇస్తా, మీరు ఫోటో ఇస్తా, పట్టుకో పట్టుకో, ఫోటో తీద్దాం.
కిలో ఉంటుందా ఇది? కిలో ఉంటుందా? కట్టిన చేపను కొట్టిన ఈరుడు
నువ్వు అరే కొట్టింది ఆడు, నీదేంద్రా పోజు.
నేను చెప్పినాడు ఉందని.
అమ్మ
గంట అవుతున్నాయి. గంట సేపటి నుంచి అట్లా అదే అట్లా అదంతా తిరిగి వచ్చిన, అక్కడ అదంతా తిరిగి వచ్చిన, అదంతా తిరిగి వచ్చిన తర్వాత కూడా ఇగో ఇప్పుడు దొరికింది.
ఏంది ఏది ఏ చేప ఇది?
ఏ అమ్మ, దీని పేరేం పేరు?
దీని పేరా ఈ రౌటా.
రౌటా.
ఎన్ని కిలోలు ఉంటుంది?
2 కిలోలు ఉంటుంది.
2 కిలోలు ఉంటుంది.
ఎట్లా మరి దాన్ని మనం పుత్ర కాల్చుకుందామా? ఇది ఎవరి దాన్ని తీసుకుందాం?
అక్కడ సౌండ్ వస్తుంది, మా తమ్ముడు వస్తున్నాడు. లాస్ట్ ఇయర్ మీకు ఎవడైతే చేపలు కొట్టిండో వాడు వస్తున్నట్లు మళ్ళా.
వీరుడు వచ్చాడు.
మొత్తం ఎన్ని చేపలు ఉంది ఇట్లా
4.
చెప్పాడు? అన్ని ఇవే సైజా? వా,
చిన్న ఇది ఒకటి పెద్దది.
ఇది ఎట్లా మిస్ అయ్యింది?
చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి చేపలు. ఇప్పుడు చేపలు పడ్డాయా తమ్ముడు?
మళ్ళీ బట్టలు పడుతున్నా.
తమ్ముడు జుమోట తమ్ముడు, ఓ జుమోట తమ్ముడు, చేపలు పడ్డాయా?
తక్కువ కూడా కాదు. అవు,
మీరు ఇటుకెళ్ళి
ఆ పాట పోయేది కోవాలికి.
మీరు నడవాలి.
ఓ పని చేయండి, మీరే ఇడికెంచి
అది కాదు, డైలాగ్ వేరుంటుంది. లాస్ట్ ఇయర్ ఎన్ని చేపలు కొట్టినవరు నువ్వు? లాస్ట్ ఇయర్ ఎన్ని చేపలు కొట్టినావు?
10 కొట్టింది వచ్చి 0.
ఇప్పుడు ఎన్ని కొట్టినావు? ఎందుకురా? ఏంటి నియనం?
చేపలే.
ఏ
వెళ్తాయా ఒక 5-6 కిలోలు?
వెళ్తాయి, 6 కిలోల వరకు ఉంటాయి.
లే పైకి లేపు దాన్ని. నడు కొడు
ఉత్తరు పట్టినాం చేపలని, దేశాలు పట్టినాం.
దీంతోనే. మళ్ళీ ఎక్కడ పోతున్నారు?
వెళ్ళిపోతున్నాం ఇంటికి, చేపలు పట్టినాం అయ్యా.
చాలా 500కి అక్కడ పోరా.
మన
అరే రాత్రి అంతా అట్లా పెట్టి పోవాలి.
పెద్ద గుంతాలు ఎట్లా పోతారు చూడండి ఇప్పుడు అవతల దాటాలంటే.
నువ్వు ఇక్కడ రారే భీమా, అక్కడికి వెళ్ళి వాళ్ళ పోతాయిదా ఎవరు?
అరే ఇక్కడ వస్తే మనం కొడితే అది దెబ్బ తాకి అక్కడ పోకుండా అన్న పడుతుంది అది.
ఇగో ఇప్పుడు దాడతారు వాళ్ళు, పెద్ద గొంతుంది దాడతారు వాళ్ళు.
పెద్ద గుర్తు రెండు తంబాల పెట్టి లోతు ఉంటుంది ఆడ. వాళ్ళు పోతున్నారు చూడు, ఈత కొట్టుకుంటారు.
ఇంతమంది వచ్చి రెండు చేపలు పట్టారు మీరంతా.
నేనైతే పక్కా ఒకటి పట్టిన.
పట్టినావా నాని? భీములు భీములు ఎన్ని పట్టినావు?
ఫ్రెండ్స్ చూపించిన, ఇందాక చూపించిన కదా 2 కిలోల చేప, అది దానికన్నా ఇంకొకటి
అంతేనా?
ఈయన కత్తినే
కిలోన్నర పడ్డది, అది చూపిస్తా తర్వాత.
నువ్వెన్ని పెట్టినావు అయ్యా?
నేనా?
నేను అడిగిదా అనుకోలే కానీ. ఏ జొమాటో, ఏ జొమాటో ఎన్ని పట్టినావు? ఆడు అనుకుంటున్నా అనుకోపంచు నన్ను కొట్టి నీకు వస్తున్నాడు వాడు. వాచ్ లేదు.
అదే ఆయన వస్తున్నాడు.